హే గాయిస్, నేను మీ Pandu. Welcome to our channel.
ఆ అబ్బాయి పేరు రాజు. 8 ఏళ్ల వయసు. వాళ్ల ఊరు చాలా సుందరమైనది. పచ్చటి పొలాలతో, ప్రశాంతమైన వాతావరణంతో నిండి ఉంటుంది. ఆ ఊరి పక్కనుండే వెళ్లేది ఆ పట్టాల మార్గం. రోజులో చాలాసార్లు పొగలు కక్కుకుంటూ, పెద్దగా కూత వేసుకుంటూ రైళ్లు దూసుకుపోయేవి. రాజు ఇంటికి కూడా ఆ రైలు కూత స్పష్టంగా వినిపించేది. ప్రతిసారీ ఆ శబ్దం విన్నప్పుడు రాజు మనసులో ఏదో తెలియని ఆనందం, ఎక్కడికో దూరం ప్రయాణించారనే కోరిక ఉద్భవించేవి. రాత్రిపూట నిద్రకు ముందు ఆ రైలు కూత వింటూ తాను కూడా ఏదో ఒక రైలెక్కి కిటికీ పక్కన కూర్చుని వేగంగా వెనక్కి పరిగెడుతున్న చెట్లను, ఇళ్లనూ చూస్తూ కొత్త కొత్త ప్రదేశాలకు వెళుతున్నట్లు కలలు కనేవాడు. ఎప్పటినుండో రాజుకి ఒంటరిగా రైల్వే స్టేషన్కు వెళ్లాలని ఉండేది. అమ్మా నాన్నలతో చాలాసార్లు వెళ్ళాడు. కాని ఒక్కడే వెళ్తే ఆ అనుభూతి వేరుగా ఉంటుందనిపించేది. అందుకే కొన్నాళ్లుగా తాను దాచుకున్న చిల్లర డబ్బులతో ఒకరోజు ధైర్యం చేసి బయలుదేరాడు. అమ్మా, ప్రక్కవీధిలో స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పి ఎవరికీ అనుమానం రాకుండా గుండె కొంచెం దడదడలాడుతున్నా ముఖంలో మాత్రం ఉత్సాహం నింపుకుని స్టేషన్ వైపు నడిచాడు.
రైల్వే స్టేషన్ అదొక అద్భుత ప్రపంచం. రకరకాల మనుషులు, వారి గొంతులు, రైళ్ల శబ్దాలు, ప్రకటనలు అన్నీ కలిసి ఒక వింత సంగీతంలా తోచింది రాజుకి. ప్లాట్ఫారాలు చాలా పొడవుగా ఉన్నాయి. ఒక పక్క ప్రయాణికుల రైలు ఆగితే మరో పక్క గూడ్స్ రైలు నిలబడి ఉంది. దానిలో పెద్ద పెద్ద పెట్టెలున్నాయి. వాటిలో ఏముందోనని రాజుకు ఆసక్తి కలిగింది. చాయ్, కాఫీ, వేడివేడి పకోడీ అంటూ తినుబండారాలు అమ్మేవాళ్ల అరుపులు, రంగురంగుల పుస్తకాలు, పిల్లల ఆటబొమ్మలు అమ్మే చిన్న చిన్న దుకాణాలు అన్నింటినీ ఆశ్చర్యంగా చూస్తూ నడిచాడు రాజు. ఎర్రటి దుస్తులు ధరించిన కూలీలు ప్రయాణికుల పెద్ద పెద్ద సామాను పెట్టెలను తలమీద, భుజాలమీద మోసుకుంటూ వేగంగా నడుస్తున్నారు. టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ల కోసం జనం బారులు తీరి నిలబడి ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఏదో హడావిడిలో ఉన్నట్లు, ఏదో తెలియని గమ్యం వైపు పరుగులు తీస్తున్నట్లు అనిపించింది రాజుకు. ఒక పొడవాటి రంగురంగుల ప్యాసింజర్ రైలు 1వ నెంబర్ ప్లాట్ఫారం మీద నిలబడి ఉంది. అది మరికొద్దిసేపట్లో బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నట్లుంది. ప్రయాణికులు తమ సామాన్లు సర్దుకుంటూ, తమ పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకుంటూ రైలు పెట్టెల్లోకి ఎక్కుతున్నారు. కిటికీల నుండి బయటకు చూస్తున్న ఆసక్తికరమైన ముఖాలు, బంధువులకు చేతులు ఊపుతున్న వాళ్లు, అందర్లోనూ ఏదో తెలియని ఆతృత, ప్రయాణం పట్ల ఉత్సాహం కనిపించాయి. రాజు ఆ రైలువైపే తదేకంగా చూస్తూ అది ఏ ఏ ఊళ్లకు వెళ్తుందో, ఎలాంటి మనుషులను, ఎలాంటి కథలను తనలో మోసుకెళ్తుందో అని ఊహించుకుంటూ నిలబడ్డాడు.
ఎర్రటి దుస్తులు ధరించిన కూలీలు ప్రయాణికుల పెద్ద పెద్ద సామాను పెట్టెలను తలమీద, భుజాలమీద మోసుకుంటూ వేగంగా నడుస్తున్నారు.
అలా ప్లాట్ఫారం మీద అటూ ఇటూ నడుస్తూ ప్రయాణికుల కోసం ఏర్పాటు చేసిన ఒక ఖాళీ సిమెంటు బెంచి దగ్గరకు రాగానే నేలమీద ఏదో కాగితం లాంటిది మెరుస్తున్నట్లు కనిపించింది. ఆసక్తిగా వంగిచూశాడు. అదొక రైలు టికెట్. బహుశా ఎవరో ప్రయాణికులు తొందరలో తమ జేబులో నుండి జారవిడుచుకుని ఉంటారు. అటూ ఇటు చూశాడు. ఎవరూ దాన్ని పోగొట్టుకున్నట్లుగా వెదుకుతున్నట్లు అనిపించలేదు. దాన్ని చేతిలోకి తీసుకుని ఒకసారి పరిశీలించాడు. ఆ టికెట్ మీద ప్రయాణించాల్సిన ఊరి పేరు, తేదీ అన్నీ ఉన్నాయి. దాన్ని జాగ్రత్తగా తన చిన్న జేబులో పెట్టుకున్నాడు. తరువాత ఎవరైనా దానికోసం వెతుకుతో కనిపిస్తే వారికి ఇచ్చేద్దామని, లేదంటే కాసేపు ఆగి స్టేషన్ మాస్టర్ గారి గదికి వెళ్లి అప్పగిద్దామని అనుకున్నాడు. ఇంతలో కొంచెం దూరంలో ఉన్న మరో బెంచీ దగ్గర ఒక చిన్న గొడవ, ఆందోళనకరమైన మాటలు వినిపించాయి. రాజు అటువైపు చూశాడు. ఒక కుటుంబం, భార్యాభర్తలు, వాళ్ళిద్దరు చిన్నపిల్లలు చాలా కంగారుగా ఆందోళనగా నేలమీద ఏదో వెతుకుతున్నారు. ఆ పిల్లలిద్దరూ భయంతో ఏడుస్తున్నారు. ఆ తల్లి కళ్లలో నీళ్లు ధారగా కారుతున్నాయి. తండ్రి ముఖం నిస్సహాయతతో, ఆవేదనతో చిన్నబోయింది. వారి ప్రయాణపు సామాను అంతా ఒక మూలగా పడి ఉంది. వారిని చూస్తుంటే రాజుకు ఎందుకో తెలియని జాలివేసింది. వారి పరిస్థితి అర్థమైనట్లు అనిపించింది. కాసేపు సంకోచించినా ధైర్యం కూడగట్టుకుని మెల్లగా వారి దగ్గరకు వెళ్ళాడు.
ఏమైందంకుల్? ఎందుకలా ఉన్నారు? మీరేమైనా పోగొట్టుకున్నారా అని రాజు చాలా నెమ్మదిగా తనలోని భయాన్ని అణుచుకుంటూ ధైర్యంగా అడిగాడు. ఆయన నిరాశ కూడిన కళ్లతో రాజువైపు బాధగా చూస్తూ, మా టికెట్టు పోయింది బాబూ. ఎక్కడ జేబులో పెట్టానో గుర్తురావడం లేదు. ఇందాకట్నుండి వెతుకుతూనే ఉన్నావ్, కనిపించడం లేదు. రైలు కూడా బయలుదేరే సమయం దగ్గరపడింది. ఇప్పుడు కొత్త టికెట్టు కొనడానికి కూడా సమయం లేదు. మా దగ్గర సరిపడ డబ్బులు కూడా లేవు అన్నాడు ఆవేదన నిండిన స్వరంతో. ఆ పిల్లల ఏడుపు మరింత ఎక్కువయింది. వారిని ఓదార్చడం ఆ తల్లికి కష్టంగా మారింది. రాజుకు వెంటనే తన జేబులోని టికెట్ గుర్తొచ్చింది. తడుముకోకుండా దాన్ని బయటకు తీసి, అంకుల్, ఇదిగోండి, ఈ టికెట్ ఒకసారి చూడండి. ఇదేనా మీది? ఇది నాకిందాక అక్కడ బెంచీ దగ్గర దొరికింది అని వాళ్లకు ఆశగా చూపించాడు. ఆ కుటుంబ సభ్యుల కళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యంతో, ఆశతో పెద్దవయ్యాయి. ఆ వ్యక్తి వణుకుతున్న చేతులతో రాజు అందించిన టికెట్ అందుకుని దాన్ని తల నుండి కాలివరకు ఆతృతగా పరిశీలించాడు. టికెట్ మీద ఉన్న వివరాలు చూసుకోగానే ఆయన ముఖం వెలిగిపోయింది. అవును బాబూ, ఇదే మా టికెట్. దేవుడా, ఎక్కడ పడిపోయిందో అని ఎంత కంగారు పడ్డామో. నువ్వు మా పాలిట దేవుడిలా వచ్చావు. నీ రుణం ఈ జన్మలో ఎలా తీర్చుకోగలం అంటూ ఆయన కళ్లల్లో ఆనందభాష్పాలు తిరిగాయి. ఆ తల్లి రాజు తలమీద వాత్సల్యంగా చెయ్యివేసి దీవించింది. చల్లగా నూరేళ్లు వర్ధిల్లు నాయనా అంది గద్గదమైన స్వరంతో. ఆ పిల్లలు కూడా ఏడుపు ఆపి రాజువైపు కృతజ్ఞతగా చూశారు.
ఆయన జేబులో నుండి కొన్ని డబ్బులు తీసి రాజుకు బహుమతిగా ఇవ్వబోయాడు.
కాని రాజు చాలా సున్నితంగా, వినయంగా వద్దన్నాడు. నాకేమీ వద్దు అంకుల్. మీకు మీ టికెట్ దొరికినందుకు, మీరు సంతోషంగా ప్రయాణిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు చిరునవ్వుతో. అంతలోనే రైలు బయలుదేరడానికి సూచనగా చివరిసారిగా పెద్దగా కూతవేసింది. ఆ కుటుంబం రాజుకు పదే పదే కృతజ్ఞతలు చెప్పుకుంటూ హడావిడిగా తమ సామాను తీసుకుని రైలెక్కింది. పిల్లలు కూడా కిటికీ దగ్గర నిలబడి రాజువైపు చిన్నగా నవ్వి టాటా చెప్పారు. రైలు నెమ్మదిగా చుక్ చుక్ మంటూ కదలడం మొదలుపెట్టింది. వాళ్లు కిటికీలోంచి రాజుకు చేతులు ఊపుతూనే ఉన్నారు. రైలు ప్లాట్ఫారం దాటి దూరం వెళ్ళిపోయి కనుమరుగయ్యేంతవరకు రాజు అక్కడే నిలబడి రైలు వెళ్ళిపోయిన వైపే చూస్తూ ఉండిపోయాడు. అతని మనసంతా చెప్పలేని అనిర్వచనీయమైన ఆనందంతో, గర్వంతో నిండిపోయింది. తాను ఈరోజు ఒంటరిగా స్టేషనుకు వచ్చిన సాహసమే కాకుండా ఒక మంచి పని కూడా చేశానన్న తృప్తి, సంతృప్తి అతని ముఖంలో వెల్లివిరిశాయి. ప్రపంచం తనకు మరింత అందంగా, స్నేహపూర్వకంగా కనిపించింది.
జేబులో ఉన్న కొద్దిపాటి చిల్లరతో ఒక చిన్న అరటిపండు కొనుక్కొని తింటూ నెమ్మదిగా ఇంటిదారి పట్టాడు. స్టేషన్ శబ్దాలు, రైలు కూతలు ఇంకా అతని చెవుల్లో మంద్రంగా సంగీతంలా వినిపిస్తూనే ఉన్నాయి. ఈ రోజును, ఈ అద్భుతమైన అనుభూతిని తానెప్పటికీ మరిచిపోలేడు. భవిష్యత్తులో తానూ రైల్వేలో ఏదైనా ఉద్యోగం చెయ్యాలని, రోజూ ఎంతోమంది ప్రయాణికులకు ఇలాగే సేవ చెయ్యాలని, వారి ప్రయాణాలను సుఖమయం చెయ్యాలని మనసులో గట్టిగా అనుకున్నాడు. ఇంటికి వెళ్ళాక తాతయ్యతో ఈ ఆనందకరమైన సంఘటన వివరంగా చెప్పి తనలోని సంతోషాన్ని పంచుకోవాలని ఆతృతగా అడుగులు వేశాడు. ఆ రోజు రాజు నేర్చుకున్న అమూల్యమైన పాఠం ఏమిటంటే, మనం చేసే చిన్న చిన్న సహాయాలు కూడా ఎదుటివారికి ఎంతో విలువైనవని, అవి మనకు అందించే ఆనందం, తృప్తి మరే ఇతర వస్తువులలోనూ సంపదలోనూ దొరకదని. అది అతని జీవితంలో ఒక మధురమైన, మరపురాని జ్ఞాపకంగా శాశ్వతంగా నిలిచిపోయింది.
గాయ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధముగా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. గాయ్స్.